అందరికి చాలా ఫేమస్ ఆ విలేజ్. ఎందుచేతంటే నక్సలైట్ మా ఊరు మాస్టర్గా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ దాన్ని తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో హై స్కూల్ రిటైర్ చేశాను. మూడు లక్షల రూపాయల గ్రాంట్తో రెండు వేల ఐదు జూన్ ముప్పై పవర్ సెల్ఫ్స్ అన్నాడు స్వామి వివేకానంద. అందుచేత ఏంటంటే ఎందుచేతంటే పరబ్రహ్మ స్వరూపంలో అందరిలోనూ ఉన్నటువంటి ఆత్మ ఒకటే అయి ఉంది. చూడండి, ఒకసారి ఎవరికైనా కష్టం వచ్చిందనేసి తక్కువ మన కళ్ళలో నీళ్ళు వస్తాయి మనకి. అరే అతను మనకి ఏ విధంగా రిలే
స్నేహితులు హితులు వారే, స్నేహితులు వారే. కాబట్టి ఈ ముఖముఖ పుస్తక సంఘం ద్వారా మంచి స్నేహితులను మనం సంపాదించుకొని ఇంకా కొత్త కొత్త స్నేహాలతో సమాజానికి ఉపయోగపడే పనులు చెయ్యాలి అని చెప్పని. స్నేహానికి ఎంత గొప్ప ఇది ఉందంటే, సపోర్ట్ ఉంటే మంచివాడైనా సరే చెడ్డవాడుగా మార మారగలడు, చెడ్డవాడు
పైకెత్తవేలయ్యా, విన్నపాలు వినవలే.
చీఫ్ గెస్ట్ గారు ఇచ్చిన సరదాగా ఆయన సంతోషానికి చీఫ్ గెస్ట్ గా సరదా అయితే ఇప్పుడు వాపస్ ఇచ్చేయలేము.
ఇది అనుమానించాల్సిన విషయం. అడ్జస్ట్ అవుతాం.
సో లంచ్ చేసిన తర్వాత మన.
నలభై నాలుగు సంవత్సరాలుగా అక్కడ నేను ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేశాను. మీకు సందేహం కలగచ్చు, ఈయన వయసు అరవై ఏడు, ఈయన నలభై నాలుగు సంవత్సరాలు హెడ్ మాస్టర్ ఎలా చేశాడు. అక్కడ అనేక సేవా కార్యక్రమాలు మేము చేస్తున్నాం. ఫార్ ఫ్రమ్ మ్యాడింగ్ క్రౌడ్ అని చెప్పి.